హలో, నేను మీ doctor Nandi Rameswara Rao, founder and CEO of Realtor Oxygen. ఈరోజు ఒక భిన్నమైన టాపిక్, భిన్నంగా real estate కానీ real estate కొత్త అంశం లాగా. సో ఈ వీడియోని మీకు దీని సారాంశం కన్నా మొదటి నుండి చివరి దాకా స్కిప్ చేయకుండా చూస్తే మీకు దీనికి సారాంశం అర్థమవుతుంది. లక్ష ఉంటే లక్షలు సంపాదించు, ఇది టైటిల్ అండి. లక్ష ఉంటే లక్షలు సంపాదించు. ఎలాగా? జనరల్గా మన రియల్ ఎస్టేట్లో ప్రాపర్టీ ఏది కొనాలన్నా 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు ఉంటుంది. అందరికీ అంత పాసిబిలిటీ ఉంటుంది, అంత. కాకపోతే సొంత ఇంటికి అలా సొంత ఇంటి ప్రాపర్టీ నిరాశ ఉంటుందని కొనుక్కోలేము. కానీ వాళ్ళకి ఇది మంచిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 1,00,000 రూపాయలు పెడితే మీరు లక్షల్లో సంపాదన, 10 లక్షలు పెడితే కూడా లక్షల్లో సంపాదన. ఎలా అవుతుందంటే జనరల్గా there is a concept. మార్కెట్లో రెండు రకాలు ఉంటాయండి. ఒక 10 years 5 years పెద్ద ప్రాజెక్ట్ 5 లక్షలు 10 లక్షలు స్క్వేర్ ఫీట్ కడతారు. ఆ స్క్వేర్ ఫీట్ కట్టినప్పుడు మీకు కొంత అమ్మి 20 లక్షలు కడితే 18,000 రెంట్ ఇస్తాం, అలా కొన్ని రకాలు ఉన్నాయి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఏది మన కళ్ళ ముందు జో దిక్తా హై బిక్తా హై అంటే మన కళ్ళ ముందు ప్రాపర్టీ ఉంటుంది, ల్యాండ్ ఉంటుంది, ఓనర్ ఉంటాడు, టెనెంట్ ఉంటారు. అలాంటి ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేస్తే మీకు 8 to 9%, 7 to 9% compulsory returns వస్తాయి. అపార్ట్ ఫ్రమ్ that property కూడా అప్రిషియేట్ అవుతూ ఉంటుంది. సో మీ దగ్గర 1,00,000 రూపాయలు అంటే మీ లక్షకి ఎన్ని అడుగులు వస్తాయో ఎన్ని గజాలు వస్తాయో చెప్తాడు. అదే మీకు ఎప్పుడైనా రేపు మీరు అమ్ముకోవచ్చు అంటే అమ్ముకోవచ్చు, మీరు ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. ఎందుకంటే మీకు లాభం వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఎవ్రీ ఇయర్ 8% 9% వస్తుందంటే 10 సంవత్సరాల్లో మీ ప్రాపర్టీ ఫ్రీ అయిపోతుంది. ఎందుకంటే ఈ మీరు పెట్టిన డబ్బు అంతా వెనక్కి వచ్చేస్తుంది. సో దీనివల్ల ఉపయోగం అంటే చిన్న వాళ్ళు ఎవరైనా అంటే లో ప్రొఫైల్ ఉన్న వాళ్ళు, కొద్దిగా తక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు, 1,00,000 2 లక్షలు ఉన్న వాళ్ళు, 5 లక్షలు ఉన్న వాళ్ళు, మీరు డెఫినెట్గా ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ప్రాపర్టీ ఉంటుంది, టెనెంట్ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. ప్లస్ ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, మీ ఒక్క పోర్షన్ అమ్ముకోవచ్చు. ఆ బిల్డర్ ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆయన ఆల్రెడీ మంచి మల్టీనేషనల్ కంపెనీ లేకపోతే స్టాండర్డ్ మంచి company with good results, good background, ఆ కంపెనీలనే టెనెంట్గా పెట్టుకొని ఆ టెనెంట్ వచ్చిన రెంట్తో మీకు కొద్దిగా షేర్ చేస్తారు, కొద్దిగా ఓనర్ తీసుకుంటారు. ఇది ఇక్కడ జరిగే స్టోరీ. సో ఎవరైనా దీంట్లో చీటింగ్ అవన్నీ ఉండవు, కంప్లీట్ అప్రూవల్స్ ఉంటే ప్రాపర్టీకి రేరా, డిటీసీపీ, జిహెచ్ఎంసీ, హెచ్ఎండి ఏది సంబంధిస్తే. ఇప్పుడు కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయంటే మెయిన్ సిటీలో ఉన్నాయి. ఎవరైనా అలాంటి ఇన్వెస్ట్మెంట్ నా దగ్గర 5 లక్షలే ఉంది, 10 లక్షలే ఉంది, 3 లక్షలే ఉంది అనుకుంటే కనుక మీరు డెఫినెట్గా ఈ వీడియో చూసిన తర్వాత నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ real estate అనేది ప్లాట్లో ఒక రకమైన ఇన్కమ్ ఉంటుంది, ఫ్లాట్లో ఒక రకమైన ఇన్కమ్ ఉంటుంది, ఫామ్ ప్లాట్లో ఒకలా ఉంటుంది, అగ్రికల్చర్ ల్యాండ్లో ఒకటి ఉంటుంది, కమర్షియల్ ఒకలా ఉంటుంది. సో మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి, సపోజ్ ఇవాళ లక్ష ఉంది మీ దగ్గర, రేపు పొద్దున 2 లక్షలు వచ్చింది, రేపు పొద్దున 5 లక్షలు ఉంది, ఎక్స్టెండ్ చేస్తూ పోవచ్చు అండి అక్కడ. ఎందుకంటే పోర్షన్ ఇప్పుడు 5,000 అడుగులు ఉంటే 50 మందికో 500 మందికో అమ్ముతారు, depending on the value. Commercial building ఎప్పుడు కూడా రేట్ ఎంత ఉంటుంది మీకు? ఒక 20,000, 15,000, 30,000 ఉంటుంది. కింద ఫ్లోర్ అయితే ఎక్కువ ఉంటుంది, మీద ఫ్లోర్ అయితే తక్కువ ఉంటుంది. అయితే ఇక్కడ ఓన్లీ పట్టుదలగా ఏం చెప్తుంటే, ఒకటి లీగల్లీ అప్రూవ్డ్ ప్రాపర్టీ ఉంది, గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయి, మంచి టెనెంట్ ఉన్నాడు, రెంట్ ఇస్తున్నాడు. ముఖ్యంగా లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. లాక్ ఇన్ పీరియడ్ అంటే అందరికి తెలిసి ఉంటుంది. Both sides, lock in from owner side, lock in from the tenant side. అంటే ఒక టెనెంట్ 10 సంవత్సరాలు, ఇప్పుడు హోటల్ అనుకుంటే, రెస్టారెంట్ జనరల్గా 9-15 ఇయర్స్ అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ 9 ఇయర్స్ 10 ఇయర్స్ తీసుకున్నాడు అనుకోండి, 5 ఇయర్స్ లాక్ ఇన్ ఉంటుంది, 5 ఇయర్స్ లీజ్ ఉంటుంది. లాక్ ఇన్ అంటే సపోజ్ మీరు 4 ఇయర్స్ తర్వాత ఖాళీ చేస్తానంటే మిగిలిన 1 ఇయర్కి plus notice period 3 months 6 months కలిపి 15-18 నెలలకి మీరు రెంట్ తిరిగి ఇచ్చి వెళ్ళాలి బయటికి. అదేవిధంగా ఓనర్ గారు మేము ముందు కానీ owner we have to give money for you to go back. So ఇది రెండు సైడ్లు ఇది లాక్ ఇన్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ కేసులో 5 సంవత్సరాలు లాక్ ఇన్ 5 సంవత్సరాల వరకు మీకు ఖచ్చితంగా రెంట్ వచ్చి తీరుతుంది. అంటే there is some serious problem, loss అయిపోయాడు అంటే తప్ప ఆ లాస్ అయిన కంపెనీలకి, బ్యాలెన్స్ షీట్లు బాగాలేని కంపెనీలకి ఇవ్వరు వీళ్ళు. సో టెనెంట్ని ఎత్తుక్కునేటప్పుడు కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి, మొత్తం స్క్రీనింగ్ చేసి, స్క్రూటినీ చేసి, ఆ బ్యాక్గ్రౌండ్ 20, 30, 40 సంవత్సరాలు ఉన్న కంపెనీలు మాత్రం రెంట్కి ఇస్తారు. ఒక 20 సంవత్సరాలు ఆ పర్టికులర్ కంపెనీ కేఎఫ్ ఏదైనా బతికింది అనుకోండి, సర్వైవ్ అయింది, నెక్స్ట్ 20-30 ఈజీగా సర్వైవ్ అవుతారు. ఇప్పుడు చూడండి, కొన్ని బ్రాండెడ్ కంపెనీస్ ఒక్కసారి షోరూమ్ పెట్టంటే 99% తీయు. ఒక షోరూమ్ పెట్టి తీసుంటే బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే మన లాక్ ఇన్ పీరియడ్ వల్ల మీకు ఎవ్రీథింగ్ పాసిబుల్ ఉంటుంది. మీ రెంట్ మీకు ఎవ్రీ మంత్ పడిపోతుంటుంది. ఎప్పుడైతే మీరు కాబట్టి ఒక 2 నెలలు 3 నెలలు ముందు ఓనర్ చెప్తే రైటింగ్లో ఆ ఓనర్ మీ ప్రాపర్టీ ఇంకో మీరే అమ్ముకోవచ్చు, లేదా owner will find out another buyer and మీ దగ్గర ట్రాన్స్ఫర్ చేస్తారు. So this is the possibility. So ఈ ప్రాపర్టీని మీరు ఇలా చూసుకుంటే కనుక చాలా మంచిది. అంటే మీరు లక్ష పెట్టుకోవచ్చు, 2 లక్షలు పెట్టుకోవచ్చు, 5 లక్షలు పెట్టుకోవచ్చు, 10 లక్షలు పెట్టుకోవచ్చు, 50 లక్షలు కూడా పెట్టుకోవచ్చు. అంటే స్టార్టింగ్ రేంజ్ ఇంపార్టెంట్. 50,000 కూడా పెట్టుకోవచ్చు గట్టిగా మాట. సో జనరల్ ఐడియల్గా లక్ష ఉంటే మినిమం. అంటే మీరు ప్రాపర్టీ అంతా మీది కాదు, ప్రాపర్టీలో ఒక చిన్న భాగం మీది. కానీ బయట వాళ్ళు మీరు ఏమంటారు, నాకు ఓ ప్రాపర్టీ ఉంది, ఈ బిల్డింగ్ నాదే, ఈ బిల్డింగ్లో పోర్షన్ నాదే అని చెప్తారు. ఆ సాటిస్ఫాక్షన్ ఎవరైనా ఒక ప్రాపర్టీ ఓన్ చేసుకున్నా, కారు కొనుక్కున్నా, మంచి జాబ్ వచ్చినా they feel very happy. So ఇది ఒక అంతకుముందు కూడా రీట్ అనే కాన్సెప్ట్ ఉంది, real estate investment trust. అందులో ఏంటంటే జనరల్గా అండర్ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీస్ ఎక్కువ మూవ్ అవుతాయి, ఒక 5-10 సంవత్సరాలు కన్స్ట్రక్షన్. ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది చిన్న ప్రాపర్టీస్, మంచి టెనెంట్, చిన్న బడ్జెట్. అక్కడ పెద్ద ప్రాపర్టీ అండర్ కన్స్ట్రక్షన్ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉంటుంది. ఒక 10 లక్షల స్క్వేర్ ఫీట్ కట్టాలంటే ఎవరు కూడా ఒక ఇయర్లో కట్టలేరు. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 కడతారు. ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, ఆటంకాలు ఉండొచ్చు, ఫండ్స్ ప్రాబ్లం అవ్వచ్చు. అయినప్పుడు ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, పర్మిషన్ రావచ్చు. ప్రీ లాంచ్లో కూడా కొంతమంది పెడుతున్నారు. I suggest not to go for pre launch. ఈ ప్రాసెస్ కనుక తీసుకుంటే చిన్న మొత్తంతో పెద్ద లాభాలు సంపాదించారు. అదైతే క్లారిటీ ఉంది. ఆల్రెడీ ఈ ప్రొసీజర్ ఏం కొత్తది కాదు, కొద్దిగా ఫైన్ ట్యూనింగ్ అయ్యి వస్తున్నారు. అంతకుముందు అండర్ కన్స్ట్రక్షన్ పెద్ద ప్రాపర్టీలు వచ్చాయి. ఇప్పుడు స్టాండ్ అలోన్ బిల్డింగ్లో ఒక ఫ్లోర్, రెండు ఫ్లోర్ ఫుల్ బిల్డింగ్ తీసుకొని గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ రీటైల్ ఇచ్చి పైన ఆఫీస్ స్పేస్ ఇచ్చి దాదాపు 50, 100, 200 రూపాయలు రెంట్ పర్ మంత్ తీసుకుంటున్నారు. రీటైల్ అయితే 200 నుండి 300 ఉంది, ఆఫీస్ స్పేస్ అంటే 50 నుండి 100 రూపాయలు ఉంది. సో అలాగా రెంట్లు వచ్చిన ప్రాఫిట్స్లో మీకు ఈ ఓనర్స్ షేర్ చేయబోతున్నారు. అందుకని ఈ కాన్సెప్ట్లో ఇప్పుడు నేను మొన్న ఒక వీడియో చేశాను దీని మీద, దాదాపు చాలా ఎంక్వైరీస్ వచ్చాయి, చాలామంది కొనుక్కుంటున్నారు. అంటే 5 లక్షలు ఉంటే real estate ప్రాపర్టీ రాదనేది అందరికీ తెలుసు. బట్ ఇక్కడ real estate లక్ష ఉంటే వస్తుంది, 2 లక్షలు. అంటే ఓవరాల్గా మీరు పెట్టిన డబ్బులకి 10 సంవత్సరాల్లో మీ ప్రాపర్టీ ఫ్రీ అయిపోతుంది. ప్లస్ ఎవ్రీ మంత్ మీకు రెంట్ వస్తుంది అది, అండ్ ఎవ్రీ ఇయర్ రెంట్ పెరుగుతుంది. ఇవాళ 8% అనేది రేపు 8.25, 8.5, 9 అట్లా పెరుగుతుంది. ఏంటంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతే, ప్రాపర్టీ అప్రిషియేట్ అవుతుంది, రెంట్ ఇంక్రీజ్ అవుతుంది. సో రెండు పక్కల మీకు డబుల్ స్పీడ్. బట్ ప్రొవైడెడ్ ఇక్కడ మీరు కొనేటప్పుడు మాత్రం ఆ ప్రాపర్టీ గురించి పరిశీలన చేసి లీగల్గా కరెక్ట్ ఉందా, ఓనర్ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, టెనెంట్ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, మార్కెట్లో పొటెన్షియల్. కొన్ని ఏరియాలో మంచి షాపులు పెడితే బిజినెస్ ఉండదు, 1 ఇయర్ 2 ఇయర్ ఉంటే తీసేస్తాడు. అప్పుడు లాక్ ఇన్ పీరియడ్ ఉన్నా లేకపోతే doesn't, as long is not able to pay the rent మీకు ప్రాబ్లం ఉండదు. సో ఇది కాన్సెప్ట్ అనేది ఎవరైనా యూటిలైజ్, దీని మీద మీకు మరింత అవగాహన కావాలన్నా నన్ను సంప్రదించవచ్చు. ఎందుకంటే ఇది అన్ని బిల్డింగుల్లో కరెక్ట్గా ఉండండి. చాలా 10 బిల్డింగ్లో 2-3 బిల్డింగ్ డిఫాల్ట్ బిల్డింగ్స్ కూడా ఉంటాయి, పర్మిషన్ కరెక్ట్ ఉండవు, లీగల్ అప్రూవల్ ఉండదు. సో మేమేం చేసినాం, మీరు మా ద్వారా వెళ్తే, మా ప్రొఫెషనల్ ఏజెంట్స్ నేనున్నాను, నాలాగా చాలామంది ఉన్నారు, వెళ్తే కనుక మీకు title clear property, owner background check చేస్తాం, పర్మిషన్ చెక్ చేస్తాం, గవర్నమెంట్ పర్మిషన్ చెక్ చేస్తాం, రేరా చెక్ చేస్తాం, ప్లస్ ముఖ్యంగా టెనెంట్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తాం. ఎందుకంటే టెనెంట్ డబ్బులు ఇస్తేనే ఓనర్ మీకు డబ్బులు ఇస్తారు, టెనెంట్ కానీ ఇవ్వకపోతే మీరు ఇబ్బందులు పడతారు. అండ్ ఇది చాలా వరకు స్టాండ్ అలోన్ బిల్డింగ్ తీసుకొని మొత్తం బిల్డింగ్లో మెయింటైన్ చేస్తున్నారు. అంటే స్టాండ్ అలోన్ బిల్డింగ్ అంటే మొత్తం తీసుకొని 5-6 ఫ్లోర్లు ఉంటే ఈచ్ ఫ్లోర్ ఒక టెనెంట్ కూడా, 2 ఫ్లోర్ ఒక టెనెంట్ కూడా, రీటైల్ వేరు ఉంటుంది, అట్లనే ఆఫీస్ స్పేస్ వేరు ఉంటుంది, మిగతా సెగ్మెంట్స్ వేరు ఉంటాయి. ఇప్పుడు హోటల్స్ ఉండొచ్చు, రిసార్ట్స్ ఉండొచ్చు, కమర్షియల్ బిల్డింగ్స్ ఉండొచ్చు, IT buildings ఉండొచ్చు, ఎస్ఈజెడ్స్ ఉండొచ్చు. సో వేరే మీకు నచ్చిన సెగ్మెంట్లో మీకు నచ్చిన కెపాసిటీ మీకు వీలైనంత వరకు పెట్టుకొని డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేయొచ్చు. And it is 100% minimum guarantee బేస్లో ఇస్తారు వాళ్ళు. సో మీకు ఎటువంటి డౌట్ సందేహం అక్కర్లేదు, మీరు డెఫినెట్గా ఇందులో ఇన్వెస్ట్ చేయండి. బ్యాంకులో పెట్టుకుంటే డబ్బులు ఏం రావు మనకి ఇంట్రెస్ట్ పెద్దగా, ఇక్కడ పెట్టుకుంటే ఇంట్రెస్ట్ వస్తుంది, రెంట్ వస్తుంది, ప్రాపర్టీ వస్తుంది, ప్రాపర్టీ అప్రిషియేట్ అవుతుంది. సో దీని మీద ఇంకేమైనా వివరాలు కావాలంటే please call me, I will definitely help you. Please take an appointment. Thank you.